Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
అవకాశ వలస వాదులకు ప్రాధాన్యత ఇచ్చి సీనియర్లను అగౌరవపరచడం కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదని సూర్యాపేట డిసిసి ఉపాధ్యక్షులు దరూరి యోగానంద చార్యులు అన్నారు. సీనియర్లను కించపరిచేలా కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశవాదులు ప్రవర్తిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. గత నలభై ఏండ్లగా పార్టీలో ఉంటూ పార్టీని కాపాడుకుంటూ వచ్చిన సీనియర్ల బాటలో నడవాల్సిపోయి ధిక్కరించి ప్రవర్తించడం కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదని అన్నారు. ఇటీవల జాజిరెడ్డిగూడెం మండలంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వలసవాదులు తామే రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు చెప్పుకోవడం సిగ్గుచేటు అయిన విషయమని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేలా వలసవాదులు ప్రయత్నిస్తే జరిగే పరిణామాలకు బాధ్యులు వారే అవుతారని యోగానంద చార్యులు హెచ్చరించారు.
revanth reddy గారి నాయకత్వంలో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో మాఫీ చేయాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయాన్ని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తూ వారికి రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించి కొంతమంది వ్యక్తులు, కొంతమంది నాయకులు పార్టీకి సంబంధించినటువంటి సీనియర్లను గౌరవించకపోగా వారు పార్టీలో ఉంటే ఉండండి, పోతే పోండి అనే పరిస్థితులలో ప్రవర్తించడం జరుగుతుంది. అయితే పార్టీలోకి కొత్తగా వచ్చేవాళ్ళు కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ కేవలం వాళ్ళ స్వార్థం కోసం వస్తున్నారు తప్పితే పార్టీ కోసం వచ్చేవాళ్ళు ఎవరు లేరు. మేము నలభై సంవత్సరాల నుంచి పార్టీని కాపాడుకుంటూ వస్తున్నాం. పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తులను ఉంటే ఉండండి, పోతే పోండి అనే పరిస్థితులలో మాట్లాడుతున్నటువంటి పెద్ద నాయకులు కానీ ఏ నాయకులైనా కూడా వాళ్ళు వాళ్ళ విచక్షణను ఆలోచించుకోవాలి. వారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని, వారు అవలంబిస్తున్నటువంటి విధానాలను మేము ఖండిస్తూ, అసలు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ముందు నుంచి పార్టీ నుంచి కాపాడుకుంటూ వస్తున్నటువంటి నాయకులను కాకుండా కేవలం వలస వచ్చిన నాయకులను మాత్రమే ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులను ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా విధానాలు మార్చుకోండి, మార్చుకొని అందరినీ సీనియర్లను గౌరవించండి. సీనియర్లను గౌరవించినట్టయితే రేపు జరగబోయేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా పనిచేద్దాం.
పార్టీలో పనిచేసి సీనియర్లను మనం గౌరవించుకుందాం. సీనియర్లతో వాళ్ళ అడుగులు అడుగు వేసి మనం నడుచుకొని మనం పార్టీ విధానాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ వలసవాదులు ఎవరైతే ఎవరైతే మన పార్టీలోకి వచ్చారో కేవలం వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికో వాళ్ళ పదవులను కాపాడుకోవడానికో వచ్చి ఈరోజు పెద్దరికం మండల జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు అని చెప్పి చెప్పుకుంటారు. వాళ్ళు తమ విధానాలను మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.